Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో అప్పలాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. రవ్వతోనే అప్పలాలు చేస్తాము, సూపర్గా ఉంటుంది తెలంగాణ స్టైల్లో.
ఒక గ్లాసు నిండా ఉప్మా రవ్వ అండి. ఇది ఒక గ్లాసు నిండా తీసుకున్నాను, పెద్ద గ్లాసు నిండా. 1 టేబుల్ స్పూను జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు వచ్చి తెల్ల నువ్వులు, తగినంత సాల్టు, ఇవన్నీ పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకున్నాం. మనము ఏ గ్లాస్తో అయితే ఇది రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ కూడా తీసుకోవాలి. ఈ మాదిరిగా బాగా తెల్లాల వాటర్ అనేటివి. తగినంత ఉప్పు, జీలకర్ర, తెల్ల నువ్వులు ఇంతవరకు చూపించాను కదండి, 1 టేబుల్ స్పూన్ అని చెప్పాను కదా. ఇవన్నీ కూడా వేసి గెరిటతో బాగా కలుపుకోవాలా. రవ్వ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలా, ఉండగట్టకుండా రవ్వ అనేది కలుపుతూనే ఉండాలా, ఉండగట్టిపోతుంది. ఈ మాదిరిగా గెరిటతో కలుపుకుంటూనే ఉండాలండి, ఎందుకంటే రవ్వ అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలా. ఈ విధంగా అయితే ఉడికించుకోవాలా. నాకు 15 నిమిషాలన్నా పట్టిందండి ఈ ఉడికేదానికి. మనకి మెత్తగా ఉడికితే తొందరగా కూడా ఉడికిపోతాయి. అప్పలాలు అనేటివి ఇరుక్కుంటా కూడా ఉంటాయి. రవ్వతో అప్పలాలు చాలా బాగుంటాయండి, ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇదో ఇట్లా చూడండి, పట్టుకున్నా కూడా రవ్వ మెత్తగా వస్తుంది. ఆ విధంగా అయితే ఉడికించుకోవాలా. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత ఒక కవర్ మీద పెడుతున్నాను కాబట్టి చల్లారినాకే పెట్టుకున్నామని చల్లారి పెట్టాలా. బాగా చల్లారిందండి, చల్లారినాక పెట్టినాను. కవరు తడిపేసుకోవాలా, అంతా కూడా గిన్నెలో పోసేసుకున్నాం, కొంచెం కొంచెం గిన్నెలో పోసుకుంటూ పెట్టుకున్నాం. కవర్ అయితే తడిపానండి, కవర్ మీదే పెడుతున్నాను. కవర్ మీద అయితే బాగా వస్తాయి. క్లాత్ మీద అన్నా కూడా కవర్ మీదే పెట్టుకోవాలి. కవర్ మీద పెట్టుకుంటున్నాం కాబట్టి మనము ఇవి ఎక్కువ వేడి ఉండకూడదు. ఏ సైజులో కావాలన్నా ఆ సైజులో వేసుకోవచ్చు. కొంచెం కొంచెం గెరిటతో పోసుకుంటూ అంతేనండి. ఈ విధంగా అయితే మనం అప్పలాలు ఇట్లా చేసుకోవాలా. ఈ సాయంత్రం దాకైతే ఎండబెట్టుకున్నాం. ఎండకి బాగా ఎండాలండి, సాయంత్రం దాకైతే ఎండిపోతాయి. ఇదండి, ఒక రోజంతా ఎండాయి. రాత్రి కూడా ఫ్యాన్ గాలికి పెట్టి పెట్టాను. పక్క రోజు తీస్తున్నాను. తీసి ఎండకి 2 గంటల సేపు ఎండబెట్టుకోవాలా. అన్నీ కూడా తీసేసుకున్నాం. వాటర్ చల్లపోయినా కూడా వచ్చేస్తున్నాయండి. కొన్ని వాటర్ కావాలన్నా చల్లుకోండి, కానీ నాకైతే కవర్ మీద పెట్టాను కదా, వాటర్ చల్లపోయినా కూడా ఎంత బాగా వస్తున్నాయో, సూపర్గా వస్తున్నాయి. ఈ 1 గంట 2 గంటలు ఎండబెట్టుకున్నా కూడా చాలు. ఇదండి, వాటర్ అయితే చల్లలేదు నేను, సూపర్గా వస్తున్నాయి చూడండి.
ఈ విధంగా అయితే తీసినానండి. ఇన్ని కూడా ఇన్ని వచ్చాయి నాకు, బాగానే వచ్చాయి ఒక గ్లాస్ పిండికి. ఇప్పుడు ఇవి ఎండలో పెట్టుకున్నాం. 2 గంటల సేపు ఎండితే చాలు. ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఎండలో పెట్టిన తర్వాత కూడా ఇద్దండి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ విధంగా 2 గంటల సేపు అయితే ఎండబెట్టుకున్నాము. ఇప్పుడు ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకున్నాం. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి ఈ అప్పలాలు, సూపర్గా ఉంటాయి. ఇప్పుడు బాండలు పెట్టి కొన్ని ఈ అప్పలాలు ఎట్లా ఉంటాయి కూడా వేయించినట్టు కూడా చూపిస్తాను మీకు. నాకు ఒక గ్లాస్ పిండికి రవ్వకి ఇన్ని అయితే వచ్చాయి అప్పలాలు. నేను ఎక్కువ కూడా పావు కేజీ అనండి పిండి, ఎక్కువ వచ్చాయి చూడండి. మనం 1 కేజీ కానీ పెట్టుకున్నాం అనుకో, మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఇట్లనే ఉంటాయి, చాలా బాగుంటాయి. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత మనకి ఎంత సరిపోతుంది ఆయిల్ అంత వేసుకొని బాగా హీటెక్కినాక ఈ విధంగా అయితే అప్పలాలు ఇట్లా వేయించుకోవాలండి. అన్నిటి కూడా ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. మనకు కొన్ని కొన్ని కావాల్సినప్పుడు తీసుకొని వేయించుకుంటూ ఉంటే చాలు. మనం ఎప్పుడు ఎన్ని కావాలంటే అన్ని వేయించుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో పువ్వు లాంటి అప్పలాలంటే సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.